Hi hello welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో మనం inter second year maths chapter four theory of ఈక్వేషన్స్లోని important questions నేర్చుకుందామా. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ని క్లిక్ చేసి ఆల్ని క్లిక్ చేయండి మా. మేము చేసే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఒకవేళ ఆల్రెడీ సబ్స్క్రైబర్ అయితే ఒక లైక్ చేయండి, వీడియోని ఎండ్ వరకు చూడండి మా. థర్డ్ వన్ నాన్న, solve the equation x power of four minus ten x cube plus twenty six x square minus ten x plus one equal to zero. ఇది ఏ ఈక్వేషన్ నాన్న? Even degree reciprocal equation of class one. ఇక్కడ one one, second term minus ten, last second term minus ten. అంటే సేమ్ వాల్యూ సేమ్ సైన్స్ ఉంటే క్లాస్ వన్ కదా. Class one even degree. Class one even degree అంటే ఏం చేయాలి ప్రొసీజర్? Divide x square. Equation మొత్తాన్ని ఎక్స్ స్క్వేర్తో డివైడ్ చేయండి. ఏమైంది నాన్న? X power of four x power of four by x square minus ten x cube by x square plus twenty six x square by x square minus ten x by x square plus one by x square equal to zero by x square ఎంత? జీరో. ఇక్కడ రెండు ఎక్స్ స్క్వేర్లు అయితే ఇంక రెండు మిగులుతాయి, ఇక్కడ వన్ మిగులుతుంది. X square x square cancel, డినామినేటర్లో ఒక ఎక్స్ మిగులుతుంది. ఇంక ఏం మిగిలింది రాయండి. X square minus ten x plus twenty six minus ten by x plus one by x square. ఈ రెండిట్లో నుంచి ఏం రాయొచ్చు? X square plus one by x square రాయొచ్చా? ఈ రెండిట్లో నుంచి ఏం కామన్ తెచ్చినా? మైనస్ టెన్ కామన్ తీస్తే ఏమైంది? X plus one by x. ఇంకేం మిగిలిందిరా? Twenty six equal to zero. Let x plus one by x equal to a అయితే then x square plus one by x square value ఏమైంది? ఏ స్క్వేర్ మైనస్ టూ. ఎలా వస్తుంది? స్క్వేరింగ్ ఆన్ బోత్ సైడ్స్ చేయండి. ఏమైంది నాన్న? X plus one by x whole square equal to a square. A plus b whole square formula ఏంటి? A square plus a square plus b square plus two a b. A square plus b square plus two a b, two into a into b equal to a square. X x cancel, x square plus one by x square plus two equal to a square. Plus two ఆ సైడ్కి వెళ్తే ఏమైంది మా? X square plus one by x square equal to a square minus two. ఇప్పుడు దీంట్లో ఈ వాల్యూస్ సబ్స్టిట్యూట్ చేయండి, ఏమైద్దో? X square plus one by x square value ఏమైద్దిరా? A square minus two minus ten into x plus one by ఎక్స్ని ఏమనుకున్నాం? A plus twenty six equal to zero. A square minus two minus ten a plus Twenty six equal to zero. A square minus ten a, twenty సిక్స్లో నుంచి టూ పోతే ఎంతనన్నా ప్లస్ ట్వంటీ ఫోర్. మల్టిప్లై చేస్తే ట్వంటీ ఫోర్ రావాలి, యాడ్ చేస్తే ఏం రావాలి? మైనస్ టెన్ రావాలి. ట్వంటీ ఫోర్ అంటే ఏంటన్నా ట్వెల్వ్ టూ జర్ మైనస్ ప్లస్, ఒక నిమిషం, మనకి ఇక్కడ మైనస్ టెన్ ఏ రావాలి, కానీ ఇక్కడ మైనస్ ఇంటూ ప్లస్ మైనస్ కదా, కానీ ఇక్కడ ప్లస్ ఉంది కాబట్టి ఇది కాదు. సిక్స్ ఫోర్ జర్ రాయచ్చా? Six four జర్ సిక్స్ ఫోర్ జర్ రెండింటికి మైనస్ పెట్టండి, minus six minus minus into minus plus six four జర్ twenty four, same signs ఉంటే యాడ్ చేస్తే ఏమైంది నాన్న? Minus ten. ఇప్పుడు దీన్ని ఏం రాయొచ్చు? A square minus six a minus four a plus twenty four equal to zero. ఈ టూ టర్మ్స్లో నుంచి ఏ కామన్ తీస్తే a minus six, a minus six. ఈ టూ టర్మ్స్లో నుంచి మైనస్ ఫోర్ని కామన్ తీయండి, a minus six equal to zero. ఇప్పుడు ఏ మైనస్ సిక్స్ని కామన్ తీయచ్చా? ఏ మైనస్ సిక్స్ని కామన్ తీస్తే a minus four equal to zero. ఏమైంది నాన్న? A minus six equal to zero ఒక case, a minus four equal to zero ఇంకో కేసు. ఏమైంది? మైనస్ సిక్స్ అటు సైడ్కి వెళ్తే ప్లస్ సిక్స్, అంతేనా? A equal to plus six, ఇక్కడ a equal to four. Case one తీసుకోండి. కేస్ వన్ ఇదే procedure. A equal to six ఏమైంది నాన్న? ఎక్స్ ప్లస్ వన్ బై ఎక్స్ని మనం ఏమనుకున్నాం? ఏ అనుకున్నాం కదా, ఏ ప్లేస్లో సిక్స్ పెట్టండి. ఎల్సిఎం తీస్తే ఏమైంది? X square plus one by x equal to six. L C M తీసేసాం కదా, ఇది ఇక్కడ మల్టిప్లై అవుతుంది కదా డినామినేటర్లో ఉండేది. X square plus one equal to six, x ఎక్కడికి వెళ్తే సిక్స్ ఎక్స్, సిక్స్ ఎక్స్ని ఇటు సైడ్ తీసుకురామా, x square minus six x plus one equal to zero. ఇది డైరెక్ట్గా రావమ్మా క్వాడ్రాటిక్ ఈక్వేషన్కి రూట్స్, కాబట్టి here A equal to ఏంటి? One, b equal to minus six, c equal to one. ఏంటి formula? X equal to minus b plus or minus square root of b square minus four a c by two a. Minus b అంటే ఏంటన్నా మైనస్ ఆఫ్ మైనస్ ప్లస్ కదా, six plus or minus square root of b square minus సిక్స్ని whole square చేస్తే thirty six minus four into one into one by two into one two. ఏమైద్రా? Six plus or minus square root of thirty six minus four, thirty six minus four అంటే thirty two. Six plus or minus square root of thirty two by two. Thirty టూని సిక్స్టీన్ టూ జర్ రాయచ్చా? రూట్ థర్టీ టూ అంటే ఏంటన్నా sixteen into two, root sixteen అంటే ఫోర్, ఫోర్ రూట్ టూ రాయచ్చా? రూట్ థర్టీ టూని ఏం రాయొచ్చు? Four root two.
చూడండి, x equal to six plus or minus four root two by two. న్యూమరేటర్లో టూని కామన్ తీయండి. టూని కామన్ తీస్తే three plus or minus two root two by two. Two two cancel, ఏమైంది? Three plus or minus two root two. అదేవిధంగా కేస్ టూ చేయండి. కేస్ టూ ఏంటి? Case two case two equal to a equal to ఫోరా? A equal to four, x plus one by x equal to four. L C M తీస్తే x into x x square plus one by x equal to four. ఈ ఎక్స్ ఇటు సైడ్కి వెళ్తే ఏమైంది? ఇక్కడ డినామినేటర్లో ఉంది కాబట్టి ఈ పక్కకి వెళ్తే న్యూమరేటర్కి వెళ్తుంది. X square plus one equal to four x. Four ఎక్స్ని ఇటు సైడ్ తీసుకురండి మా. X square minus four x plus one equal to zero. ఇక్కడ కూడా డైరెక్ట్గా రూట్స్ రావు కాబట్టి a equal to one, b equal to minus four, c equal to one. It is in the form of a x square plus b x plus c equal to zero. Formula ఏంటి ఎక్స్కి? X equal to minus b plus or minus square root of b square minus four a c by two a. ఏమైద్ది? మైనస్ ఆఫ్ మైనస్ ప్లస్ ఫోరా, plus or minus square root of b square అంటే ఎంత? Sixteen minus four into a into c by two a. Two into one two. Four plus or minus square root of sixteen minus four by two into టూనే కదా. Four plus or minus square root of twelve by two. Root ట్వెల్వ్ని ఏం రాయొచ్చు నాన్న? రూట్ ట్వెల్వ్ని ఫోర్ త్రీ జర్ రాయొచ్చా? అంటే టూ రూట్ త్రీ రాయొచ్చా? అంతేనా? Two root three. Four plus or minus root twelve ప్లేస్లో ఏం రాయొచ్చు? Two root three by two. న్యూమరేటర్ల నుంచి ఏం కామన్ తీస్తామ్మా? టూని కామన్ తీయండి. టూని కామన్ తీస్తే two plus or minus root three by two. Two two cancel, two plus or minus root three. ఇక్కడ టూ రూట్స్ వచ్చాయి, ఇక్కడ టూ రూట్స్ వచ్చాయి. ఏంటన్నా? Therefore the roots of the given equations are, therefore ఏం రాయాలి? The roots of the given equation are three plus or minus two root two comma two plus or minus root three. ఇవే రూట్స్ అవుతాయి మనకు. పర్ డిగ్రీ ఫోర్ ఇచ్చారు కాబట్టి ఫోర్ రూట్స్, ఇక్కడ రెండు ఉన్నాయి, ఇక్కడ రెండు ఉన్నాయి, ఫోర్ రూట్స్ సరిపోయినాయా?
Fourth one, solve six x power of four minus thirty five x cube plus sixty two x square minus thirty five x plus six. ఇది ఏది నాన్న, క్లాస్ వన్నా క్లాస్ టూనా? చూడండి, plus six plus six minus thirty five minus thirty five, same value same signs ఉంటే క్లాస్ వన్. నెక్స్ట్ ఇది ఈవెన్ డిగ్రీ కదా, ఫోర్ అనేది ఈవెన్ డిగ్రీ కాబట్టి this is an even degree reciprocal equation of class one. Class one అయితే ఏం చేయాలి? క్లాస్ వన్ ఈవెన్ డిగ్రీ అయితే డివైడ్ ఎక్స్ స్క్వేర్, మొత్తం ఈక్వేషన్ని ఎక్స్ స్క్వేర్తో డివైడ్ చేయాలి. డివైడ్ చేయండి, ఏమైద్దో six x power of four by x square minus thirty five x cube by x square plus sixty two x square by x square minus thirty five x by x square plus six by x square equal to zero by x square ఎంత? జీరో. ఇక్కడ six x square minus thirty five x, ఇక్కడ sixty x square x square పూర్తిగా క్యాన్సిల్ అయిపోతుంది, sixty two minus thirty five by x, డినామినేటర్లో X ఉంటుంది, plus six by x square equal to zero. ఈ ఫస్ట్ టర్మ్ లాస్ట్ టర్మ్లో నుంచి ఏం కామన్ తీస్తే సిక్స్ను కామన్ తీస్తే x square plus one by x square. Next minus thirty five common తీసి రెండిట్ల నుంచి మైనస్ థర్టీ ఫైవ్ కామన్ తీస్తే x plus one by x, ఇంకేం మిగిలినా plus sixty two equal to zero. Let x plus one by x equal to, ఇంతకుముందే చెప్పాను మళ్ళీ చెప్తున్నా, let one x plus one by x equal to a అనుకుంటే స్క్వేరింగ్ ఆన్ బోత్ సైడ్స్ చేయండి మా, ఏమైద్దో x plus one by x whole square equal to ఏని స్క్వేర్ చేస్తే ఏమైద్ది a square, a plus b whole square, a square plus b square plus two into a into b equal to a square. X square plus one by x square plus two equal to a square plus two అటు సైడ్కి వెళ్తే ఏమైంది x square plus one by x square equal to a square minus two. X square plus one by x square ప్లస్లో ఏం పెట్టచ్చు? A square minus two x plus one by x ప్లస్లో ఏ పెట్టండి, ఏమైంది సిక్స్ ఇంటూ చూడండి six into a square minus two minus thirty five into a plus sixty two equal to zero. ఇదే కదా. ఇప్పుడు దీన్ని సాల్వ్ చేయండి, ఏమైంది నాన్న six a square minus twelve minus thirty five a plus sixty two equal to zero.
ఆర్డర్లో రాయండి. Six a square minus thirty five a, sixty టూలో నుంచి ట్వెల్వ్ పోతే ఎంతనైనా plus fifty equal to zero. Fifty six are ఎంత? Three hundred. Multiply చేస్తే త్రీ హండ్రెడ్ రావాలి, యాడ్ చేస్తే థర్టీ ఫైవ్ రావాలి. ఎంతనైనా ఫిఫ్టీన్ టూ జర్ థర్టీ కదా, అంటే ఫిఫ్టీన్ ట్వంటీస్ ఏమవుతుంది? Minus into minus plus fifteen two jar thirty, zero ఉంది కాబట్టి త్రీ హండ్రెడ్. యాడ్ చేయండి. ఫిఫ్టీన్ ప్లస్ ట్వంటీ ఎంత? సేమ్ సైన్స్ ఉంటే యాడ్ చేయాలి కదా, థర్టీ ఫైవ్ వచ్చిందా? Six a square minus fifteen a minus twenty a plus fifty equal to zero. ఈ టూ టర్మ్స్లో నుంచి ఏం కామన్ తీయచ్చు? త్రీ ఏని కామన్ తీయచ్చా? ఎన్ని టైమ్స్ పోతుంది త్రీతో six? Two times. Two a minus fifteen three five jar. Next దీంట్లో నుంచి ఏం కామన్ తీయచ్చు? ఇది ట్వంటీ కదా, టెన్ కామన్ తీయచ్చా? టెన్ కామన్ తీస్తే ten two jar ten five jar, minus ten అని కామన్ తీయండి, ఈక్వల్ టు జీరో. ఇక్కడున్న బ్రాకెట్లో ఉండేదే ఇక్కడ రావాలి, లేదంటే మనం తప్పు చేసాము అని. మైనస్ టెన్ అని కామన్ తీస్తే కరెక్ట్గా సరిపోయింది. ఇంక ఈ టూ ఏ మైనస్ ఫైవ్ని కామన్ తీస్తే ఇంకేం మిగులుతుంది నాన్న? టూ ఏ మైనస్ ఫైవ్ని కామన్ తీస్తే three a minus ten, three a minus ten equal to zero. A into b equal to zero అయితే a equal to zero, b equal to zero, అంతేనా? Equal to zero. Two a equal to five, a equal to two ఏమైంది ఇటు సైడ్ వస్తే డివైడ్ అవుతుంది, five by two. Next three a equal to minus ten ఇటు సైడ్కి వస్తే plus ten, a equal to ten by three. Case one తీసుకున్నానా? Case one ఏంటి? Case one x plus one by x equal to a కదా. Here A equal to ఏం తీసుకుంటారు? కేస్ వన్లో a equal to five by two తీసుకోండి. X plus one by x equal to five by two. X into x x square, x square plus one by x equal to five by two. Cross multiply చేయమా, ఏమైంది? Two into x square plus one equal to five x. టూతో మల్టిప్లై చేస్తే two x square plus two equal to five x. Five ఎక్స్ని ఇటు సైడ్ తీసుకుని వస్తే two x square minus five x plus two equal to zero. Two two jar ఫోరా, multiply చేస్తే ఫోర్ రావాలి, యాడ్ చేస్తే మైనస్ ఫైవ్ రావాలి. ఫోర్ వన్ జారా, రెండింటికి మైనస్ పెట్టండి, సరిపోయిద్దా? Two x square minus four x minus x plus two equal to zero. ఈ టూ టర్మ్స్లో నుంచి టూ ఎక్స్ని కామన్ తీయండి, ఏమైద్ది? X minus two. ఈ టూ టర్మ్స్లో నుంచి మైనస్ వన్ని కామన్ తీస్తే x minus two equal to zero. రెండిట్లో నుంచి ఎక్స్ మైనస్ టూ కామన్ తీస్తే two x minus one equal to zero. X minus two equal to zero, two x minus one equal to zero.
ఎక్స్ ఈక్వల్ టు ఏమైంది? Plus two. Two x equal to plus one. X equal to ఏమైంది? One by two. X equal to two comma one by two. అలాగే కేస్ టూ తీసుకున్నానా? ఇది కేస్ వన్ కదా. ఏంటన్నా case two a equal to ten by three, x plus one by x equal to a కదా. ఏ ప్లేస్లో టెన్ బై త్రీ సబ్స్టిట్యూట్ చేయండి. X into x x square plus one by x equal to ten by three. X square plus one three into cross multiply చేయండి నాన్న. Three into x square plus one ten into x ten x. త్రీని లోపల మల్టిప్లై చేస్తే three x square plus three equal to ten x. Ten ఎక్స్ని ఇటు సైడ్ తీసుకొని వస్తే three x square minus ten x plus three equal to zero. Three three జర్ ఎంత? నైన్. ఏని సిని మల్టిప్లై చేస్తే నైన్ వస్తుంది. మల్టిప్లై చేస్తే నైన్ రావాలి, యాడ్ చేస్తే టెన్ రావాలి. Minus into minus plus minus nine minus one minus ten సరిపోయిందా? Three x square minus nine x minus x plus three equal to zero. Minus ten బదులు minus nine x minus x రాయాలి. త్రీ ఎక్స్ను కామన్ తీస్తే ఎక్స్ మైనస్ త్రీనా, ఇక్కడ మైనస్ వన్ను కామన్ తీయండి, ఎక్స్ మైనస్ త్రీనా. ఈ టూ టర్మ్స్లో నుంచి ఎక్స్ మైనస్ త్రీని కామన్ తీస్తే ఏమైందమ్మా? Three x minus one equal to zero. ఒక కేసు ఏమైంది? X minus three equal to zero, three x minus one equal to zero. X equal to ఏమైంది? మైనస్ త్రీ సైడ్కి వస్తే plus three, three x equal to minus one సైడ్కి వస్తే plus one, x equal to one by three. Therefore the given equation, the roots of the given equation are ఏమవుతుంది? Therefore the roots of the given equation are given equation are ఏమైంది నాన్న? ఇంతకుముందు ఏమొచ్చాయి రూట్స్ చూడండి, two comma one by two కదా. ఇక్కడ ఏమొచ్చింది? Three comma one by three, two one by two, three one by three. ఇవే required roots. Fifth one, solve the equation x power of five minus five x power of four nine x cube minus nine x square plus five x minus one equal to zero. ఇది ఏం ఈక్వేషన్ నాన్న చూడండి, odd degree class two, one minus one minus five plus five. ఇలా ఆపోజిట్ సేమ్ వాల్యూ ఉండి ఆపోజిట్ సైన్స్ ఉంటే ఏంటి? క్లాస్ టూ అంటాం. ఏం degree? Odd degree. This is an odd degree reciprocal equation of class two. Class two అయితే ఏంటి? One is a root.
వీటి యొక్క కోషన్స్ రాసుకోండి. ఫస్ట్ చెక్ చేసుకోండి. ఎక్స్ పవర్లో five four three two one constant సరిపోయింది. కోషన్స్ వేసుకున్నాను. X power of five quotient ఎంత? One minus five nine minus nine five minus one. One is a root అన్నారు కాబట్టి ఏం చేయాలి? వన్ ఇక్కడ జీరో పెట్టుకుంటాం. వన్ ఈ రెండింటిని యాడ్ చేస్తే వన్నే వస్తుంది. వన్ వన్ ఇంటూ వన్ ఎంత? ఈ రెండింటిని మల్టిప్లై చేయండి. వన్ మైనస్ ఫైవ్లో నుంచి వన్ పోతే minus four, minus four into one minus four, నైన్లో నుంచి మైనస్ ఫోర్ పోతే five, five into one five, minus నైన్లో నుంచి ఫైవ్ పోతే minus four, minus four into one minus four, ఫైవ్లో నుంచి మైనస్ ఫోర్ పోతే one, one into one one. ఖచ్చితంగా లాస్ట్ వాల్యూ జీరో అవ్వాలి. ఇది ఏమి equation? Power five, x power of ఫైవ్లో ఉంటుంది. ఇక్కడ జీరో అయిపోతే ఇదేమి ఏ ఈక్వేషన్లో ఉంటుంది? ఎక్స్ పవర్ ఆఫ్ ఫోర్ ఉంటుంది. హైయెస్ట్ డిగ్రీ ఎంత? X power of four. ఇప్పుడు దీన్ని ఎలా రాస్తాం నాన్న? దీన్ని ఎలా రాయాలి? X power of five minus five x power of four plus nine x cube minus nine x square plus five x minus one. ఈ ఈక్వేషన్ ఎలా రాయొచ్చు నాన్న? Equal to x minus one into x power of four minus four x cube plus five x square minus four x plus one. అంతేనా? ఇప్పుడు దీన్ని తీసుకోండి. కన్సిడర్ దీన్ని g of x equal to zero తీసుకుంటే ఏమైంది నాన్న? X power of four minus four x cube plus five x square minus four x plus one equal to zero. దీన్ని జీ ఆఫ్ ఎక్స్ అనుకోండి. Let g of x equal to let g of x equal to zero is ఇది అవుతుంది. ఓకేనా? ఇది ఏ equation? This is even degree reciprocal equation of class one అంతే కదా. One one minus four minus four అదే రాస్తాం. This is an even degree even degree reciprocal equation of class one. అంటే ఏంటన్నా? Dividing the above equation by x square అంతేనా? Dividing x square on both sides. ఈ ఈక్వేషన్ని ఎక్స్ స్క్వేర్తో డివైడ్ చేయాలి. ఏమైంది? X power of four by x square minus four x cube by x square plus five x square by x square minus four x by x square plus one by x square.
ఏమైందిరా ఇక్కడ రెండు ఎక్స్ స్క్వేర్లు అయితే ఎక్స్ స్క్వేర్ మిగులుతుంది, minus four x plus five minus four by x plus one by x square. First term last term ఒక చోట రాసుకోండి. X square plus one by x square. ఈ టూ టర్మ్స్లో నుంచి మైనస్ ఫోర్ని కామన్ తీస్తే x plus one by x plus five equal to zero. అంతేనా? Let x plus one by x equal to a అయితే then x square plus one by x square value ఏంటన్నా ఏ స్క్వేర్ మైనస్ టూ. ఎలా వచ్చింది? Squaring on both sides. ఇప్పటికే చాలాసార్లు చెప్పాను. A plus b whole square, x plus one by x whole square equal to a square, a square plus b square plus two a b, two into x into one by x equal to a square. X x cancel, x square plus one by x square plus two equal to a square. ఏమైందమ్మా? X square plus one by x square equal to a square minus two. అంతేనా? ఈ వాల్యూని దీన్ని సబ్స్టిట్యూట్ చేయండి, ఏమొస్తుందో చూడండి. ఏమవుతుందన్న? X square plus one by x square value ఏంటి? A square minus two minus four into x plus one by x ఏమనుకున్నాం? A plus five equal to zero. దీన్ని సాల్వ్ చేస్తే ఏమైంది? A square minus four a plus ఫైవ్లో నుంచి మైనస్ టూ పోతే ఎంతనన్నా? Plus three equal to zero. One three జా త్రీనా, మల్టిప్లై చేస్తే త్రీ రావాలి, యాడ్ చేస్తే మైనస్ ఫోర్ రావాలి. Minus into minus plus three one జా త్రీ, సేమ్ సైన్స్ ఉంటే యాడ్ చేయాలి కాబట్టి మైనస్ త్రీ మైనస్ వన్ ఎంత? Minus four. A square minus four a ప్లేస్లో ఏం రాయాలి? Minus three a minus a plus three equal to zero. A common తీస్తే ఏ మైనస్ త్రీ, దీంట్లో నుంచి మైనస్ వన్ అని కామన్ తీస్తే ఏ మైనస్ త్రీ. టూ టర్మ్స్లో నుంచి ఏ మైనస్ త్రీని కామన్ తీయండి మా, ఏమవుతుంది? A minus one equal to zero. A minus three equal to zero, a minus one equal to zero. A equal to ఏమైంది? Plus three, a equal to plus one. Case one తీసుకోండి. కేస్ వన్ కేస్ వన్ ఏంటి? A equal to three, x plus one by x ఏమనుకున్నాం మనం? ఏ అనుకున్నాం కదా. సబ్స్టిట్యూట్ చేయండి ఏని. X plus one by x equal to three. L C M తీస్తే x square plus one by x equal to three. Cross multiply చేస్తే x square plus one equal to three x. Three ఎక్స్ని ఇటు సైడ్ తీసుకురండి మా. X square minus three x plus one equal to zero. దీనికి పర్ఫెక్ట్ రూట్స్ రాదు కదా, ఫామ్లో ఉపయోగించాలి. It is in the form of ఏ ఫామ్లో ఉంటుంది నాన్న? క్వాడ్రాటిక్ ఫామ్లో కదా. It is in the form of a x square plus b x plus c. A equal to one, b equal to minus three, c equal to one. Formula ఏంటి? X equal to minus b plus or minus square root of b square minus four a c by two a.
Minus b. Already ఫార్ములాలో మైనస్ బి ఉంది, మైనస్ ఉంది, ఇక్కడ మైనస్ ఉంది. మైనస్ మైనస్ ఏమైంది? Plus three plus or minus square root minus three whole square ఏమైంది నాన్న? నెగిటివ్ ఉన్నప్పుడు స్క్వేర్ చేస్తే ఏమైంది? పాజిటివ్ అవుతుంది. Nine minus four a c by two into a, two into one two, three plus or minus square root of nine minus four by two. నైన్లో నుంచి ఫోర్ పోతే ఎంతరా? ఫైవ్ కదా, root five by two. Next case two తీసుకున్నాను. కేస్ టూ ఏంటి? Case two a equal to one. A equal to one అయితే ఏంటి? X plus one by x equal to a ప్లస్లో ఏం పెడతాం? వన్. ఎల్సిఎం తీయండి, x into x x square plus one by x equal to one, x square plus one equal to x డినామినేటర్లో ఉంది, ఇటు సైడ్కి వెళ్తే న్యూమరేటర్కి వెళ్తుంది. ఎక్స్ని ఇటు సైడ్ తీసుకొని వస్తే ఏమైంది? X square minus x plus one equal to zero. It is it is in the form of a x square plus b x plus c equal to zero. Here a equal to one, b equal to minus one, c equal to one. ఇక్కడ కూడా ఫార్ములా సేమ్ ఫార్ములానే. ఏమైంది? X equal to minus b plus or minus square root of b square minus one whole square చేస్తే one minus four into a into c by two a, two into one two, one plus or minus square root of one minus three one sorry one minus four by two. One plus or minus square root of వన్లో నుంచి మైనస్ ఫోర్ పోతే ఏమైంది? Minus three. Minus రూట్ల నుంచి బయట తీసేటప్పుడు ఏం రాస్తాం నాన్న? ఐగా రాస్తాం కదా. మైనస్ వన్ అంటే I square, one plus or minus I root three by two. Therefore the roots of the given equation are given equation are ఏంటన్నా? వన్ is a root కదా, one three plus or minus root five by two comma one plus or minus I root three by two. Five roots ఉన్నాయా? వన్ ఇక్కడ ప్లస్ are minus అంటే three plus root five by two, three minus root five by two. ఇక్కడ టూ రూట్స్, ఇక్కడ ఫోర్ అయినాయి, ఫైవ్, టోటల్ ఫైవ్ రూట్స్. అర్థమైందా? మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏవైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి మా. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.